సైడ్ వెళ్తే నీడ పడకుండా ఉంటుంది మొహం.
ఆ, ఓకే. ప్రేమ అదిరిందా స్వామి? ఇటు దిగి ప్రసాదం ఉంది బలివాడు. ఆ, ఓకే, ఇసిపెట్టనా?
యువ నాయకుడు, ప్రీతమ శాసనసభ్యులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆశీస్సులు మెండుగా ఉన్నటువంటి నవ్వుల జదిత్య మా తమ్ముడు పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి చిట్టన్న కానీ, దేవరకోట సీనన్న కానీ, మా సోదరిమణి కానీ అందరికీ కూడా, జదిత్య యొక్క మిత్ర బృందం కానీ, పాత్రికేయులు అందరికీ కూడా ఈ సమక్షంలో మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. జదిత్య యువ నాయకుడు ఎన్ని మన ప్రీతమ శాసనసభ్యుల ఎన్నికల్లో బాగా కష్టపడి అతను అనునిత్యం కూడా ప్రీతమ శాసనసభ్యులు మంచి మెజార్టీతో గెలవాలని చెప్పి మరి పోరాటం చేసినటువంటి వ్యక్తి. ఇటువంటి వ్యక్తులు పుట్టినరోజులు మున్ముందు కూడా నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతోటి జదిత్య పుట్టినరోజు జరుపుకోవాలని, రెండు వేల ఇరవై తొమ్మిదిలో ప్రియతమ శాసనసభ్యులు గారిని నలభై వేల పైన మెజారిటీతో గెలిపించుకునేదానికి ఇటువంటి యువ నాయకులు ఆ మిత్ర బృందాన్ని అందరూ కూడా ఒక సైనికులు మాదిరిగా తయారు చేసుకుని, మిత్రుడు కూడా రానున్న రోజుల్లో మంచి పదవిలో, ప్రీతమ శాసనసభ్యులు గారి ఆశీస్సులతో మంచి పదవిలో ఉండి, మామూలు వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి గారు తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నారంటే ముప్పై ఒక్క వెయ్యితో గెలిచాం. కావలిని మరో సింగపూర్ మాదిరిగా రూపురేఖలు మార్చి వీరబ్రహ్మం గారు చెప్పినట్టుగా కనకపట్నం చేసే విధంగా చేస్తున్నారు. కాబట్టి మరో పదివేల పైన మనం మెజార్టీ, నలభై వేల పైన మెజార్టీ సాధించే వరకు ప్రతి ఒక్కరం కూడా కాయా కష్టంలో ఒక సైనికుల మాదిరిగా పనిచేస్తాము. అటు
గౌరవనీయులు
కావలి ముద్దుబిడ్డ, కావలి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆశీస్సులతో ముందుకెళ్తున్న నా సోదర సమానులు, నా సోదరు కంటే కూడా ఎక్కువ నేను తిరగడం చాలా తక్కువ తిరుగుతున్నా, అందరితో కూడా కలవడం కూడా చాలా తక్కువ కలుస్తూ ఉంటాను.
తమ్ముడు తమ్ముడు విషయం తమ్ముడు వాయిస్ అయిపోగానే మాట్లాడతాను.
కానీ నేను ఎక్కువ శాతం కలిసి తిరిగేది నా జేదిద్యతోనే. ఎందుకంటే ఒక సోదర భావం ఎప్పుడు కూడా ఆపద అంటే ఈ రోజున మీరు అందరు చూస్తున్నారు, ఇంతమంది యువత ఇక్కడికి వచ్చారంటే, యువత అంటే మామూల్లో పబ్ పబ్బుల్లోనో హోటల్లోనో రెస్టారెంట్లోనో హైవేల్లోనో కేకులు కట్ చేసుకొని విచ్చలవిడిగా ఎంజాయ్ చేద్దాం ఎంజాయ్ చేయడం మనం చూస్తూ ఉంటాం సహజంగా. కానీ కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు నిర్మించిన ఈ కావలి I love కావలి ఏదైతే ఉందో అక్కడికి వచ్చి మనందరం మన అందరి సమక్షంలో మా యువ నాయకులు జేదిత్య గారి పుట్టినరోజు జరుపుకోవాలని చెప్పేసి ఇక్కడ ఉన్న యువత అందరూ నిర్ణయించుకొని కావలి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆశీస్సులు నెరవేరుస్తూ ఆయన అడుగుజాడుల్లో నడుస్తూ కేక్ కూడా ఆయన కట్టించిన ఈ I love కావలిలోనే కట్ చేయాలని వాళ్ళు గట్టిగా కోరుకొని యువత అంతా కూడా కలిసి కట్టుగా ఇక్కడ కేక్ ఏర్పాటు చేసి ఘనంగా ఒక రాజు మాదిరిగా ఎట్లాగైతే ఏర్పాటు చేస్తారో అట నా తమ్ముడికి, నా తమ్ముడు జేదిత్యకి రాబోయే రోజుల్లో, ఇప్పుడే రాసి పెట్టుకోండి, రాబోయే రోజుల్లో అత్యంత ఏదైతే ముఖ్యమైన పదవులు ఉంటాయో అవన్నీ కూడా వరిస్తాయి. ఎందుకంటే కష్టానికి మారుపేరున్న తమ్ముడు జేదిత్య ఎక్కడ
ఆ పెద్దలు, సోదర సమానులు, పెద్ద ఆయన చిట్టన్న, అదేవిధంగా తిరువీధి ప్రసాద్ అన్న, అందరూ కూడా మేము మిగతా అందరి మిత్రుల సమక్షంలో ఒక మంచి వ్యక్తి పుట్టినరోజులో మేము పాల్గొంటాం. జయదిత్య. ఎందుకంటే ఆ అబ్బాయి అంటే మాకు ఎందుకు గౌరవం అంటే, ఎలక్షన్ ముందు ఎవరు గెలుస్తారో ఎవరు పడతారో తెలవదు. కృష్ణారెడ్డి గారికి అన్నే అన్నకే నేనున్నా, అన్నతో నేనున్నా అని చెప్పి ధైర్యంగా నిలబడిన అతి కొద్ది మంది వ్యక్తుల్లో మా తమ్ముడు జయదిత్య ఒకడు. అందువల్ల జయదిత్య అంటే మాకు అందరికి కూడా ప్రత్యేక అభిమానం. అందువల్లే మేము ఈరోజు జయదిత్య పుట్టినరోజు వేడుకలు మా పుట్టినరోజు వేడుకలుగా చిట్టన్న కానీ మేము కానీ అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఎంత ధైర్యంగా అంటే ఎంత ధైర్యంగా అంటే ఆ రోజు వైసీపీ అరాచకాలు జరుగుతున్నప్పుడు కూడా పోస్టల్ బ్యాలెట్ జరుగుతుంది ఎలక్షన్కి ఆరు రోజుల ముందు ఆర్డీఓ ఆఫీస్ ముందు నేను కూడా జయదిత్య టీ తాగొద్దాం అంటే వచ్చి నాలుగు అడుగులు వేసి, అనా ఇక్కడి నుంచి నేను వస్తే ఆ కృష్ణారెడ్డి గారు ఒక నా బాధ్యత అప్పచెప్పాడు కదనా, ఈ లోపు ఏమైనా జరిగితే నన్ను అపార్థం చేసుకుంటారు కదా, నేను రానా అన్నాడు. అది తను గారి ఆశీస్సులతో కావ్య కృష్ణారెడ్డి గారు నిర్మించిన ఈ వంద అడుగుల జాతీయ జెండాలో జేదిత్య పుట్టినరోజు జరిపిన సందర్భంగా ముఖ్యంగా పెద్దలు చిట్టిబాబు గారు చిట్టిబాబు గారు రావడం మా అందరూ కూడా తృప్తి, సంతోషం కూడా. ఎందుకంటే పెద్ద మనిషి ఆయన. అదేవిధంగా మా మహిళా అధ్యక్షురాలు గారు, దాని సందర్భంగా కృష్ణారెడ్డి గారు ఆశీస్సులతో మా జేదిత్య మా తమ్ముడు ఎదగాలని కోరుకుంటూ మా జేదిత్యాని పుట్టినరోజు గురించి మాట్లాడకూడదు. ఒకసారి ఒకసారి అందరు వినపడి చెప్పు.
కమిషనర్ ఆఫీస్ కాడికైతే మొక్కినా, చర్చికి వెళ్ళి మొక్కినా మొక్కకపోయినా యేసు గాని భగవంతుడు కానీ అల్లా కానీ మనకి దీవిస్తానే ఉంటారు. మనం ఎన్ని పాపాలు చేసినా కానీ వాళ్ళు దీవిస్తానే ఉంటారు. ఎందుకంటే వాళ్ళు దేవుడి స్థానంలో ఉన్నారు. కావ్య కృష్ణారెడ్డి గారు కూడా ఇక్కడ ఉన్న ప్రజల గుండెల్లో దేవుడి స్థానంలో ఉన్నారని చెప్పి తెలియజేస్తూ నా తమ్ముడు జయజాకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తుంటూ ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులు.
ఈరోజు నా బర్త్డే I love you కావాలి దగ్గర జరుపుకోవడం చాలా సంతోషకరం. దీనికి వచ్చిన మా అంకుల్ చిట్టిబాబు అంకుల్ నాకు చాలా ఇష్టం. అది ఎంత ఇష్టం అంటే ఆయన చెప్పుకోలేను, నా సొంత మనిషి లెక్క అది. అలాగే కిరణ్ అన్న, అలాగే బాయ్, ప్రభు మేడం, సీనన్న, ప్రసాద్ అంకుల్, వీళ్ళందరూ నాకు చాలా ముఖ్యమైన, చాలా ఆత్మీయులు. నేను పార్టీ ఆఫీస్కి పోయిన పోయినా నాకు చాలా ఆప్యాయంగా పలకరిస్తారు. నేను కృష్ణారెడ్డి గురించి ఒక ఒక చిన్న మాట చెప్పాలండి. నేను గుండెల్లో పెట్టుకుని పూజించే మనిషి ఎవరైనా ఉన్నారు అంటే అది ఒక కృష్ణారెడ్డి గారే. నేను బీద మస్తాన్ రావు చాలా ఎమ్మెల్యే ఉన్నవాళ్ళు చాలా మంది ఉన్నప్పుడు నేను టీడీపీలోనే ఉన్నా. వీళ్ళెవరికి నాకు నేను ఎవరిని అంత హార్ట్కి దగ్గర ఎవరికి తీసుకోలేదండి. నేను హార్ట్ఫుల్గా పనిచేసింది ఎవరైనా ఒక్క వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కృష్ణారెడ్డి గారే. నేను ఆయనతోనే రాజకీయ జీవితం స్టార్ట్ చేశా. ముందు నుంచి ఎన్నో పార్టీలో ఉన్నాను, ఎంతో మంది వచ్చారు పోయారు. నేను ఎవరితో ఎటువంటి అంత బాండింగ్ ఎవరితో నేను ఎప్పుడు పెట్టుకోలేదు. నేను నా బాండింగ్ ప్రతిదీ కూడా కృష్ణారెడ్డి గారే, కృష్ణారెడ్డితోనే. అది ఫస్ట్ అయినా లాస్ట్ అయినా ఆయనతోనే ఉంటా. అది ఎంత కష్టమైనా కానీ, అది ఏదైనా కానీ, ఎంతైనా కానీ. అలాగే అదే స్పిరిట్ నా నా పిల్లకాయలు కానీ, నాతో ఉన్న వాళ్ళు కానీ ప్రతి వాళ్ళు నింపాం కూడా. వాళ్ళు ఎవరికి అటు ఇటు పోయే వాళ్ళు ఎవరూ లేరు కూడా. ప్రతి వాళ్ళు కృష్ణారెడ్డి వెనకాలే ఉంటారు. అది ఎంత కష్టమైనా కానీ, ఆయనకి ఎంత కష్టమైనా కానీ మేము అందరం ఉంటాం ఆయనకి.